Chandrababu Naidu గారి నేతృత్వంలో కూటమి పార్టీలు నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలో ఉన్నా కూడా కనీసం ఒక్క రోజు కూడా ఎందుకు వాళ్ళ మొహాలలో ఆనందంగా అనిపించట్లేదు. కారణం ఏంటో తెలియదు. ప్రతి సెకండు ఫ్రస్ట్రేటెడ్గానే ఉన్నారు. అండ్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అయితే కట్టలు తెంచుకొని అసూయ, ఫ్రస్ట్రేషన్, కోపాన్ని ప్రదర్శిస్తూ ఉన్నారు. రీజన్ ఏంటో తెలియదు. ఫస్ట్ రోజు నుంచి సంవత్సరం తిరిగేలోగా పాలన గాడి తప్పింది. ప్రజలు తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. ఈ ఈ మూడు పార్టీలను చొక్కాలు చించుకునే విధంగా అభిమానించే వాళ్ళు కూడా అరే ఎందుకు ఓట్లు వేసామా అని చెప్పి అనుకునే పరిస్థితి సంవత్సరం తిరక్కముందే వచ్చింది. మరొకవైపు పదకొండు సీట్లకే పరిమితమైన జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వెళ్తూ ఉంటే ఇసకేస్తే రాలనంత జనం, ఇసకేస్తే రాలనంత జనం. అసలు జగన్ జనంలోకి వెళ్తూ ఉంటే పాలక పార్టీలు భయపడే పరిస్థితి. అందుకని ఆయన పర్యటనలు అడ్డుకునే రకరకాల ప్రయత్నాలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు మీరు చూడండి, ఏ మీడియా సమావేశం చూసినా, వాళ్ళ పార్టీ వాళ్ళతో ఏ సమీక్ష సమావేశం చూసినా అసలు ఎక్కడ లేని పాజిటివ్నెస్ ఆయన ఆయనలో కనిపిస్తూ ఉంది. ఎక్కడ లేని ఉత్సాహంగా ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. మరొక వైపు ప్రభుత్వాన్ని లీడ్ చేసిన చంద్రబాబు గారు ఎమ్మెల్యేల మీద అసహనం, ఎంపీల మీద అసహనం, సొంత పార్టీ వాళ్ళ మీద అసహనం, ప్రజల మీద కూడా ఒక రకంగా అసహనం, ప్రశ్నలు అడిగిన మీడియా వాళ్ళ మీద అసహనం. ఎందుకు ఆనందంగా లేరు. ఢిల్లీ లెవెల్లో ఏమీ ఆయనకు పెద్ద మద్దతు దక్కుతున్నట్లేదు. కేంద్ర కూటమిలో రెండో అతిపెద్ద భాగస్వామ్య పార్టీ అయినా ఏది కూడా నెరవేర్చుకునే పరిస్థితుల్లో లేరు. అంతా అగమ్యగోచరం, గందరగోళంగా ఉన్నారు. జగన్ గారు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. ఈవెన్ ఈరోజు కూడా జగన్ గారు మాట్లాడినప్పుడు ఈ ఈ ఈ వేధింపులన్నింటినీ తట్టుకొని ఎదుర్కోవడమేమీ కొత్త కాదు, తట్టుకొని నిలబడి అధికారంలోకి రావడము కొత్త కాదు. ఇండిపెండెంట్గా అంటే గుర్తు లేకుండా కూడా, గుర్తు లేకుండా ఇన్ the sense general సింబల్స్లో నుంచి పోటీ చేస్తేనే దేశం చూసింది కడప ఎంపీ ఉప ఎన్నిక వైపు. నేను పార్లమెంట్లో ప్రమాణం చేసేటప్పుడు ఎంపీలందరూ నన్నే చూశారు, దేశంలో రెండో అతిపెద్ద మెజారిటీ నాది. జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఇటువంటి వాళ్లకు భయపడడు, జగన్ పార్టీ భయపడదు. కష్టాలను విజయ తీరాల వైపు ఎలా చేర్చుకోవాలో మాకు బాగా తెలుసు. ప్రజల్లోకి వస్తా, పాదయాత్ర చేస్తా అని కూడా జగన్ గారు చాలా కాన్ఫిడెంట్గా ఈ పాలకపక్షం వైపు కనిపిస్తలేదు. మరోవైపు బీజేపీ వాళ్ళు వరుస పెట్టి చంద్రబాబు గారికి షాకులు ఇస్తూ ఉన్నారు. ఓపెన్గానే చెబుతున్నారు, మా వల్లే మీరు అధికారంలో ఉన్నారు, మమ్మల్ని నెగ్లె నెగ్లెక్ట్ చేయడం రెడిక్యులస్ అంటూ ఉన్నారు.
మూడు పార్టీలు కలిసి ఉంటేనే జగన్ గారిని ఎదుర్కోగలరు. మూడు పార్టీని కలిసి ఉండాలి అంటే ఏం చేయాలో చంద్రబాబు గారికి నిజంగానే అర్థమయ్యే పరిస్థితి అయితే కనిపించడం లేదు రాబోయే రోజుల్లో. మొన్నటికంటే మాకు డబల్ కావాలంటున్నారు. జనసేనకు బీజేపీకి డబల్ ఇస్తే టీడీపీ సగం అవుతుంది. అంటే ఓపెన్ సీక్రెట్, అది దానికోసం పెద్ద పెద్ద మ్యాథమెటికల్ క్యాలిక్యులేషన్స్ అక్కర్లేదు కదా, సింపుల్ మ్యాథమెటిక్స్ సరిపోతుంది కదా. వాళ్ళు డబల్ అయితే వీళ్ళు సగం అవుతారు. అండ్ అయినా కూడా వాళ్ళు కలిసి ఉండకపోతే ఏంటి అనే భయం, కలిసి ఉంటే ఏం డిమాండ్ చేస్తారో భయం ఇప్పటి నుంచి మొదలైపోయింది. జగన్ చాలా స్వేచ్ఛగా ఉన్నారు, చాలా ఫ్రీగా ఉన్నారు, చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు. సో ఒకటి చెప్పాలి అంటే జగన్మోహన్ రెడ్డిలో ఉన్నటువంటి ఆ కాన్ఫిడెన్సే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్ద ఆక్సిజన్గా ఉపయోగపడుతుంది. వాళ్ళ క్యాడర్, వాళ్ళ పార్టీ నాయకులు ఉత్సాహంగా హుషారుగా ఉండడానికి కూడా కారణం అదే. అంత ఘోరంగా ఓడిపోయిన సంవత్సరం తిరక్కముందే వైసీపీలోని ఎవరినైనా కనుక మంచి మంచి నాయకులు బయటకు లాగేసుకుందాం అనుకున్న పాలక పార్టీల మీద ఎవరికీ నమ్మకం లేకుండా పోయింది. సో ఉల్టా ఇప్పుడే వై వైసీపీలోకి వస్తున్నారు, అధికార పార్టీల నుండి, అయ్యా అధికార పార్టీ నుండి వైసీపీలోకి వస్తూ ఉన్నారు. సో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ రాజకీయ ముఖ చిత్రం రాబోయే రోజుల్లో ఎలా మారబోతుందో తెలియదు. కానీ ప్రతిపక్షంలో ఉండి కూడా, విపక్షం వైపు ఉండి కూడా జగన్ గారు పూర్తి పైచేయి సాధించడం ఇంట్రెస్టింగ్.